Multi level TLM madam. నా TLM అంటే ఎప్పుడు తయారు చేస్తే 5-6 ఏళ్ళు అయినా 10 ఏళ్ళు అయినా ఉంటుంది. మామూలు ఆ క్రైటీరియా ప్రకారం అన్నీ ఉంటాయి. లో కాస్ట్, నో కాస్ట్, ఇన్నోవేటివ్. తర్వాత మీ విద్యార్థులకు మెయిన్గా చదవడం, రాయడం, అక్షరాలు గుర్తింపు, వీటితోటి పెద్ద సమస్య ఉంది కాబట్టి తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్ అక్షరాలు మన విద్యార్థులు ఇంటికి కూడా ఇస్తామండి. ఇప్పుడు విద్యార్థులు మా గుర్తుపడుతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు రమేష్, కే రమేష్. మ్యాథ్స్ చెప్పాలి. మ్యాథ్స్లో ప్లేస్ వాల్యూస్ చెప్పొచ్చు మేడం. ఇవి టేబుల్స్ నేర్పొచ్చు మేడం. ఇదిగో ఇది 1 1 1 టేబుల్స్, ప్లేస్ వాల్యూస్, తర్వాత digit 1 digit number, 2 digit number, identification number, identification, ఇప్పుడు +1, తర్వాత సబ్ట్రాక్షన్, ఎడిషన్. ఇప్పుడు డివిజన్ అనుకో, సింపుల్గా మీకు డివిజన్ ఇప్పుడు ఇక్కడ 6 ఇచ్చిన 6ని ఇద్దరికి పంచమంటే ఇట్లా తీసుకుంటారు. ఇక్కడ 1 1 1 1 ఇట్లా ఇట్లా 1 1 1 1 డివిజన్ ఇద్దరికి ఏమన్నా ఎంత వచ్చినాయి 3 3 అని విద్యార్థి చెప్తాడు. ఇట్లా ఇట్లా అన్ని ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, టేబుల్స్ కూడా అన్ని తయారు చేయొచ్చు. తర్వాత ప్లేస్ వాల్యూ ఇప్పుడు ఇక్కడ 2 పెట్టినా, ఇక్కడ 1 పెట్టినా, ఇదంతా ఇది
3,000, 2,000, 2,100,
ఇక్కడ 2101, ఇది 0 వస్తుంది. ఏం లేకుంటే ఇట్లా విద్యార్థికి ఈజీగా చెప్పగలుగుతాడు 2100. ఇప్పుడు ఇక్కడ 4 పెట్టినాం అనుకో, 4 40,000, 42,000 ఇట్లా ఇట్లా చెప్తారు. ఇట్లా మొత్తం ప్లేస్ వాల్యూస్ ల్యాక్స్, ఇక్కడ 2,42,000 ఇట్లా.
మీరు చెప్పుతున్నారు.
42,111.
రైట్.
అట్లా ఏవైనా చెప్తారు. తర్వాత మీ ఇప్పుడు మీ అడిషన్ ఆట కూడా ఆడొచ్చు మేడం. ఇప్పుడు మీరు ఎవరు ఎలా శ్రీనివాసరెడ్డి సార్ అందరూ కూడా ఆడి అష్టచమ్మ ఆడించుకుంటే కూడా ప్లస్ మైనస్ ఇట్లా ఇట్లా ఆడొచ్చు. ఇప్పుడు మీరు వేసిర్రు 1 పడ్డది, మీరు వేయండి.
ఆహా.
ఇప్పుడు ఈడ నాది కేఆర్ అనుకో, మీరు
ఏనారా నేను పివి.
వేయండి మేడం. మీది 3 మేడం, మీది 3.
ఓకే.
నేనే వేయరా, మీరే వేయండి. అట్లా ఆడుకుంటా ప్లస్ ఎవరు 10కి పోతే వాళ్ళు విన్ అవుతారు మేడం. ఇప్పుడు మీరు 3 అయింది కదా, తొందరగా తొందరగా ఇది 0, ఇట్లా అయితే 0 మేడం ఫస్ట్ అయితే ఇది.
ఓకే ఓకే.
అట్లా అట్లా మళ్ళీ మీరు వేయాలి. ఎవరు 10కి పోతే నెక్స్ట్ వేయండి, నెక్స్ట్ వేయండి.
వాళ్ళు ఫస్ట్.
మీరెంత, మీది ఎంత మేడం?
నువ్వేరా?
5 అని చెప్పాలి మేడం మీరు.
ఓహో.
అంటే విద్యార్థి ఇప్పుడు అట్నే చెప్తారు. వేయండి.
మొత్తం.
4 ఇంది 4 మీరు వేయండి మేడం.
ఓకే, ఎడిషన్ చేసుకుంటూ చెప్పాలా?
మీ 4, మీ 9 అయింది, మీరు వేయరా, నువ్వేరా తొందర తొందరగా. ఎంత చెప్పురా?
6.
వాటి 6 అని చెప్తే ఇస్తూనే ఉంటారు వాళ్ళే. అంటే వాళ్ళ 100 దాకా పెద్ద పెద్ద లెక్క. మీరు 1 మేడం విన్నరా.
10 నాకు వచ్చేసి.
తర్వాత సబ్ట్రాక్షన్ మేడం. ఇప్పుడు మీది 10, ఇక 10. ఇప్పుడు మీరు ఇప్పుడు 0కి రావాలి. ఇట్లా 100 కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు 3 మీ 2 పడ్డది, మీరు ఎంత, మీరు 8 అంటారు, మళ్ళీ ఇట్లా ఇస్తారు. ఇలా ఇలా ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, తర్వాత ఇలా నెంబర్ వాల్యూస్. ఇప్పుడు ఇవి 1 అంటే 1, 3 అంటే 3, అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్. తర్వాత ఇప్పుడు ఆ numbers box numbers
ఇలా చదువు.
నెంబర్స్ ఇప్పుడు ఇట్లా నెంబర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇట్లా చేస్తాం. ఇప్పుడు 83 అని తీసుకోండి. 83 డబ్బులు చూపెట్టండి. 83 మనీ, 83 చూపెట్టండి. 83 అంటే ఏం చేస్తారు? 50 అట్లా ఇస్తారు మేడం. క్యాష్ కూడా ఇస్తారు. 50, 83 అంటే 83 చూపెట్టండి, వేయండి. 83, 83 రూపీస్, 3 రూపీస్ ఇందులో ఏది మనీ వాళ్ళలో ఉన్నాయి 3 రూపీస్. ఇట్లా ఇట్లా చేస్తారు మేడం. విద్యార్థి అట్లా చేస్తాడు. పూర్తిగా మీకు ఆ నాలుగు ఆ క్రైటీరియా ప్రకారంగా మళ్ళీ ఎన్ని ఏళ్ళైనా ఆడొచ్చు. ఇంటికి కూడా ఇస్తాం మేడం. ఇప్పుడు విద్యార్థికి బాగా గుర్తుపడతలేడు. ఆ బా తబలా ఉంది ఆ పాఠంలో, ఆ మూడు అక్షరాలు ఇంటికి ఇస్తా, ఆ వాళ్ళే నేర్చుకుంటారు, ఆడుకుంటారు. డైస్ ఉన్నాయి, అక్షరాలు ఉన్నాయి, అవి ఉన్నాయి. అదేమో English parts of speech madam. Parts of speech ఇట్లా ఆడుకుంటూనే నౌన్. ఇప్పుడు నౌన్ పడ్డది మేడం. ఓ నౌన్ అంటే నేమింగ్ వర్డ్స్ అని వాళ్ళు చెప్తూనే ఉండే అప్పుడే. అట్లా ఇది ఏది పడితే అది చెప్పడం. తర్వాత నౌన్స్ అంటే ఇంట్లో మొత్తం ఈ బాక్స్లో పాఠ్యాంశాలు, పుస్తకంలో ఉన్న పాఠ్యాంశాలు అన్ని. ఇప్పుడు ఫిష్ is a noun. ఇట్లా ఏదంటే అది ఇట్లా తీసి విద్యార్థి ఇది crocodile noun, what is this, jug is a noun. ఇట్లా నౌన్ అనే వర్డ్స్ అన్ని అవేమో అడ్జెక్టివ్స్. ఇలా విద్యార్థికి ఇట్లా వేయాలి మేడం ఆట రూపంలో. Verb, verb show me verb,
An action word. Laugh, cry, stand, walk.
అట్లా అట్లా పూర్తిగా వర్బ్ వర్డ్స్. ఇగో ఈ వర్బ్
Now, naming word.
అట్లా అట్లా అంటే ఇవి మామూలు
Verb, action. Now, naming word.
అంటే వేరే adjective
Adjective, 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 describe.
Okay, right.
అట్లా. అంటే పూర్తిగా అన్ని పాఠ్యాంశాలు కవర్ అయితే మీరు ఏ పాఠం చెప్పమంటే 1 to 5th classes cover అవుతుంది. మళ్ళీ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ మూడు సబ్జెక్టులు చెప్పొచ్చు. మీరు కీవర్డ్స్ కూడా, మేము ప్రతి పాఠ్యాంశానికి కీవర్డ్స్ ఉంటాయి, ఆ కీవర్డ్స్ని కూడా తయారు చేయొచ్చు. ఇప్పుడు మెయిన్గా మనం Telugu EVS లేదు, ఈవీఎస్ ఏం తీసుకురాము.
Next subject Telugu ఉందా?
తెలుగు ఇవన్నీ మొత్తం తెలుగులో ఇప్పుడు కీ ఇట్లా కూడా ఉంటాయి, మంచం అని పదాలు. ఈ పదాలను కూడా మామూలుగా మనం అనుకుంటే 56, తెలుగులో 56 అక్షరాలు అనుకుంటాం.
పేరు సార్, పేరు మీదేనా?
నా కే రమేష్.
రాయలేదు.
తెలుగులో 56 అక్షరాలు అనుకుంటాం, కానీ తెలుగులో 500-600 అక్షరాల సౌండ్స్ విద్యార్థికి రావాలి మేడం. అట్లా ప్రతి సౌండ్ అంటే ఇప్పుడు గుణింతాలు ఉంటాయి, ఒత్తులు ఉంటాయి, కో ఉంటుంది, కా ఉంటుంది. ఇలా ఇట్లా తీస్తే ఇవన్నీ ఇది డై.
టాపిక్ ఇదేంటి సార్ తెలుగులో? ఏం అక్షరాలు అన్నీ మొత్తం టాపిక్ ఏంటి?
తెలుగులో అన్ని సార్, తెలుగులో యాక్చువల్గా నేను మల్టీ టీఎల్ఎం మేడం. యాక్చువల్గా ప్రొసీడింగ్లో కూడా మనకున్నది క్రైటీరియా ప్రకారం ఓన్లీ బెస్ట్ ఎగ్జిబిట్ సబ్జెక్ట్ అని కాదు, ఎలా నువ్వు పాఠ్యాంశాలు లెర్నింగ్ అవుట్కమ్స్ కవర్ చేస్తావు.
మల్టీ.
ఓ ఆ 6 ఐటమ్స్ కవర్ అయితే ఆ లో కాస్ట్, నో కాస్ట్, ఇన్నోవేటివ్ ఉందా, వేరే టీచర్లు ఇన్స్పిరేషన్ కావచ్చా, మళ్ళీ నేర్చుకోవచ్చా, ఇలా ఇలా అన్ని కవర్ అయ్యేటట్టుగా తెలుగు, ఇంగ్లీషు ఇట్లా ఇట్లా యాక్టివిటీ రూపంలో చేయొచ్చు. ఇప్పుడు అక్షరాలను విసిరేస్తాం మేడం. ఓ ఇప్పుడు ఇట్లా తబలా లక ఉన్నది, ఈ అక్షరాలు విసిరేస్తే ఏ అక్షరం పడితే దానికి రైట్ కొట్టడం. మళ్ళీ తా బా ల అంటే ఇప్పుడు 3 అక్షరాలు ఇట్లా తయారు తీసుకొని వెతకాలి. అందులోకి అచ్చులు వేరు చేయమంటే ఆ నుంచి
నాడే చేయలేదు సార్ అప్పుడు.
గ్రూప్ వారీగా మేడం, ఒక పిల్లవాడు మళ్ళీ ఇంకొక పిల్లవాడు, ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరు ఇద్దరు గ్రూపులు చేస్తారు అనుకుందాం మేడం. ఇప్పుడు ఇళ్ళకెళ్ళి అచ్చులు వేరు చేయమంట, ఇళ్ళకెళ్ళి అచ్చులు వేరు చేస్తారు. ఇప్పుడు ఇంగ్లీష్లో ఓవెల్స్ అన్నీ ఉన్నాయి, ఓవెల్స్ వేరు చేయమంట. ఇప్పుడు నంబర్స్ ఉన్నాయి, ఈ నెంబర్స్ తోటి తర్వాత ఇలాంటి ఓకే ఇలాంటి ఇప్పుడు పదాలు ఉన్నాయి. మంచం, ఇందులోకి వెళ్ళి ఏమేమి అక్షరాలు కావాలి నీకు? మమ్ కావాలి, చమ్ కావాలి, ఇంట్లోకి వెళ్ళి తీసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు ఈ తెలుగు అక్షరాలలోకి వెళ్ళి వెతుక్కొని తీసుకోవాలి.
వెతుక్కుంటాడు.
ఇంట్లో తెలుగు అక్షరాలు ఉన్నాయి, ఇంట్లో జస్ట్ ఇప్పుడు ఇట్లా వేసినాం, ఇంట్లోకి వెళ్ళి ఏమేమి అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు ఆట, ఇప్పుడు అలా ఉంది, ఆడ ఉంది, ఆడ, ఇట్లా పదాలు తయారు చేస్తాడు. తబల, తల ఉంది, ఇప్పుడు ఇట్లా తల అని తయారు చేసిండు, ఇట్లా తల తల. ఇంకా ఇవన్నీ మేడం
వీటిని రాస్తారా? తయారు చేసిన దాన్ని రాస్తారా?
ఖచ్చితంగా మేడం, అన్నీ తయారు చేసి రాస్తాడు. తర్వాత ఇవి ఏవైతే గుర్తుపట్టలేడో ఆ వాటిని ఇంటికి కూడా ఇస్తున్నాం. మళ్ళీ జస్ట్ ఏవైతే అక్షరాలు విద్యార్థి కొంచెం చదవడానికి చెప్పలేకపోతున్నాడు, ఇప్పుడు మో అని అక్షరం చెప్పలేకపోతున్నాడు, అట్లా మో ఆ అక్షరాలే ఇస్తాం అన్నట్టు. ఇట్లా సున్నా ఉన్న అక్షరాలు ఉంటాయి, వీటిని కలిపి చెప్పడం, ఇలా
మొత్తం చింతగింజల ఫ్యాక్టరీ అయిపోయింది.
మొత్తం టేబుల్స్ చెప్పొచ్చు, ఎడిషన్ చెప్పొచ్చు. అవును, మరి క్రైటీరియాలే అదే మేడం. ఇప్పుడు ప్రీ ప్రైమరీ వాళ్ళకి చెప్పొచ్చు, బహుళ తరగతి బోధన చెప్పొచ్చు. తర్వాత ఎట్లుండాలి మేడం, ఇప్పుడు 5 ఏళ్ళ దాకా 10 ఏళ్ళ అయినా ఇట్లే ఉంటాయి మేడం. వేరే చార్ట్స్ ఇప్పుడు అవి ఇచ్చేస్తారు ఎవరికైనా, ఏమని పిల్లలకి ఏమని ఇప్పుడు మీరు ఇవన్నీ ఇక్కడ చూపెట్టారు కదా, వాళ్ళని పిల్లలకి ఇచ్చిపోమ్మనండి, ఒక్కటనే ఉంటుందా అది? వాళ్ళు తయారు చేసిన TLM ఏదైనా ఒక్క ఎవరికి కూడా ఉండదు, ఎమ్మటే చినిగిపోతాయి.
సార్, తెలుగు డబ్బాలు ఎక్కువ ఉన్నాయా, మ్యాథ్స్ డబ్బాలు ఎక్కువ ఉన్నాయా చూడు.
మో చో చీ కా అక్క ఓ 500-600 ఉంటాయి.
మరి అప్పుడు తెలుగే చెప్పాలా? ఇవేంటి
ఇవేమో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మేడం. ఇప్పుడు నౌను ప్రానౌను మా పిల్లలు ఇక్కడ ఇట్లా జస్ట్ ఇట్లా వేసి ఇప్పుడు ఇంటర్జెక్షన్ అంటే ఇంటర్జెక్షన్, what is interjection ఇట్లా గుర్తుపడతారు. తర్వాత ఇంట్లో ఉన్నాయి నౌన్ అంటే నౌన్, ఇప్పుడు ఇట్లా తీస్తారు మేడం. ఇప్పుడు ఇది ఫిష్ is a noun, ఇవన్నీ నౌన్స్ అన్నట్టు. పాఠ్యాంశ మేడం
వేయండి ఒకసారి, వేయండి చూస్తా. పోయండి సార్ చూస్తా.
ఇవన్నీ Raja is a noun, noun Raja is a, ఇవన్నీ నౌన్స్ అన్న.
సార్ ఇవన్నీ నౌన్సేనా?
ఈ డబ్బా మొత్తం నౌన్స్.
ఓకే.
అంటే విద్యార్థి ఏది పడతాడో అది చెప్పాలి. ఇప్పుడు నౌన్ పడ్డది, నౌను తీయమనాలి, అంటే నౌన్ అంటే ఇళ్ళకెళ్ళి తీస్తాడు. లేకపోతే ఒక్కోసారి అన్ని కలిపి చేస్తే కూడా వేరు చేస్తాడు కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.